నలభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ మూడు వందల నాలుగు మూడు వందల ఐదుకు సంబంధించిందైనా గత ప్రభుత్వంలో శాన్సిగూడ నెంబర్ యాభై ఏడు చూపించడంపై తప్పు సరిదిద్దడానికి తక్షణమే ఏడీ ఆర్జీడీ సర్వే చేయాలని, ప్రభుత్వ భూమిని గుర్తించి ప్రగతినగర్ చెందిన ఐదు ఎకరాల డంపింగ్ గ్రేవీ యార్డ్ను మళ్లీ నిజాంపేట్ సర్కిల్కి అందజేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేడ్చల్ కలెక్టరేట్ ప్రజావాణిలో డిస్ట్రిక్ట్ రెవెన్యూ అధికారి హరిప్రియకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా గత ప్రభుత్వంలో జరిగిన తప్పుని కాంగ్రెస్ ప్రభుత్వమైనా సరిదిద్దాలని ఆకుల సతీష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అమలేశ్వరి, అరుణ్ రావు, పాండు, ఎల్లస్వామి తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట సర్కిల్ ప్రగతి నగర్కు చెందిన ఏదైతే three zero four three zero ఫైవ్లో ఏదైతే అంబీర్ చెరువును అనుకొని ప్రభుత్వ స్థలం ఉండే, ఈ ప్రభుత్వ స్థలంలో గత గ్రామ పంచాయతీ నుండి వైకుంఠధామం తర్వాత అదేవిధంగా డంపింగ్ యార్డ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గ్రామ పంచాయతీ అయిపోయి మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చినాక రెండు వేల ఇరవై మూడులో అప్పటి brs ప్రభుత్వంలో brs ప్రభుత్వం ఆగమేఘాల మీద దేశపాండేకు సర్వే నెంబర్ ఫిఫ్టీ సెవెన్ కింద మొత్తం సర్వే చేసేసి ఏదైతే ఫిఫ్టీ సెవెన్లో ప్రభుత్వ భూమి అరవై ఎకరాలే ఉంది, ఇంకా ముప్పై నలభై రెండు ఎకరాలు survey number three zero four three zero ఫైవ్లో మొత్తం కూడా ఫిఫ్టీ సెవెన్లో చూపించి అప్పటి ఎం ఆర్డీఓ మల్లయ్య తర్వాత వివిధ అధికారులు కలిసి సర్వేయరు ఏడీ సర్వేయర్ కలిసి ఏదైతే ప్రగతి నగర్ నిజాంపేట సర్కిల్ చెందిన డంప్ యార్డ్ గ్రేవ్ యార్డ్ని కలుపుకొని నలభై రెండు ఎకరాలు ప్రభుత్వ స్థలం కుత్బుల్లాపూర్కు చెందిన ప్రభుత్వ స్థలాన్ని కూకట్పల్లి సర్వే నెంబర్లో చూపించి దేశ్ పాండేకి అప్పటి brs ప్రభుత్వం ఎక్సెల్ ప్రాపర్టీకి డెవలప్మెంట్ కింద కట్టబెడితే మేము గతంలోనే దానిపైన కలెక్టర్లకు రెండు వేల ఇరవై మూడులో ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత హైడ్రాకు ఫిర్యాదు చేసినాం. హైడ్రా కూడా పలుసార్లు ఏడి సర్వే చేసి ఏదైతే three zero four three zero five Pragathi Nagar చెందిన ఏదైతే వైకుంఠధామం డంపింగ్ యార్డ్ స్థలం ఏదైతే కూకట్పల్లి ఫిఫ్టీ సెవెన్లో వస్తలేదని పలుమార్లు సర్వే చేసి ఏడీ సర్వేను రిపోర్ట్ ఇవ్వనంటే ఇప్పటికి కూడా గత దొంగ ఎవరైతే ఏడి సర్వే రంగారెడ్డి జిల్లాకు చెందిన సర్వేయర్ చేసి ఇచ్చిన సర్వే ఆధారంగా అప్పటి కూకట్పల్లి ఎంఆర్ఓ గోవర్ధన్ చేసిన దాష్టికం వల్ల ఈరోజు ప్రగతి నగర్ నిజాంపేట సర్కిల్ చెందిన ఏదైతే డంపింగ్ యార్డ్ గ్రేవ్ యార్డ్ స్థలం కూడా ఇప్పటికి కూడా ఎక్సెల్ ప్రాపర్టీ. ఇప్పుడు ఎక్సెల్ ప్రాపర్టీ ప్రభుత్వం మారంగానే ఏదైతే విజయవాడ ఎంపీ చేతిలోకి వెళ్ళింది. మేము కూడా చెప్తున్నాం, హైడ్రా కమిషనర్ పలుమార్లు హైడ్రా అధికారులు సర్వే చేసి రిపోర్ట్ అన్నా రెవెన్యూ అధికారులు తర్వాత కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన ఏడు సర్వే సర్వే చేసి రిపోర్ట్ ఇస్తలేరు. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, three zero four three zero five సంబంధించిన నలభై రెండు ఎకరాలు యాభై ఏడు సర్వే నెంబర్లు కలుపుకొని ఈరోజు అక్రమంగా గత brs ప్రభుత్వంలో దేశపాండే కట్టబెట్టింది కాబట్టి సర్వే చేసి ప్రభుత్వ భూమిని గుర్తించండి. అదేవిధంగా గుర్తించిన స్థలంలో మళ్ళీ యథావిధిగా ప్రగతి నగర్ చెందిన వైకుంఠ ధామము డంపింగ్ యార్డ్ను పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రజావాణిలో కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా గత brs ప్రభుత్వంలో జరిగిన తప్పును రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని సరిదిద్ది ప్రజ
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.